నమస్తే, welcome to our channel A ninety one. పనులు పథకాలపై తనిఖీలు చేపడతాం మంత్రి. నల్గొండ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో నగర పంచాయతీ పరిధిలో బుధవారం శివాజీనగర్ పద్మావతి కాలనీలో డివిజన్ లో రూపాయలు ముప్పై లక్షలతో చేపట్టిన పార్కు పనులను శంకుస్థాపన చేసి మాట్లాడారు. అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలపై ఆకస్మిక తనిఖీలు చేపడతామన్నారు. బొట్టుగూడ పాఠశాల మాదిరిగా మరికొన్ని పాఠశాలను అభివృద్ధి చేస్తామన్నారు. నగరంలో గంజాయి, రౌడీజం వంటి అసాంఘిక కార్యక్రమాలను కార్యకలాపాలను సహించబోమన్నారు. ప్రభుత్వం whip Beerla Ailaiah, collector Chandrasekhar, S P Sarath Chandra Pawar, Nagar mayor Barri Chaitanya Reddy, deputy mayor Afrash Ali, కార్పొరేటర్లు వేదశ్రీ సాయి వేణుగోపాల్ పాల్గొన్నారు. మాట్లాడుతున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్గొండ జిల్లా బొట్టుగూడ స్కూళ్లు కూడా దేశంలోనే బ్రహ్మాండంగా ఉండేటట్టు మీరు చేసినారు. కానీ ఇంకా మిగతా స్కూళ్ళ పైన కూడా ఎందుకు శ్రద్ధ పెట్టలేకపోతున్నారు సార్? ఒకసారి మన నల్గొండ జిల్లాలో మన గొల్లకొండ హాస్పిటల్ ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. దాని గురించి ఒకసారి పర్యవేక్షించండి. అన్ని స్కూళ్ళు కూడా పర్యవేక్షించండి. ఆ ఒక స్కూల్ ని చూపిస్తూ మీరు జిల్లా మొత్తం అభివృద్ధిలో ఉందని ఎలా చెప్ప ప్రయత్నం చేస్తున్నారు? మన నల్గొండ జిల్లాలో చాలా కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. మరి మీరు కూడా మీరు ఈ స్కూల్ ఓపెనింగ్ చేసినప్పుడు కూడా ఒక మాట మాట్లాడారు, ఈ ఈ కార్పొరేట్ స్కూళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తాయి, లక్ష లక్షలు ఫీజులు తీసుకుంటారు. కానీ ఈ దొంగలు ఈ మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన జీవో టూ థౌజండ్ నైన్ విద్యా హక్కు చట్టం ఉన్నది, దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారని మీరు ఒక మంత్రి అయి ఉండి, అధికారంలో ఉండి, ఒక మంత్రి అయి ఉండి మీరే ఆ మాట మాట్లాడారు సార్. మీరు అధికారంలో ఉన్నందుకు ఆ జీవోని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేరు? మీరు మీరే కదా ఇప్పుడు పరిపాలన ఉన్నది, మీరే కదా, మీరు సిగ్న మీరు ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసే అవకాశం మీకే ఉంది కదా. కానీ మీరు ఇంకొకరి మీద క్వశ్చన్ చేయడం ఏంది? మీ మీ ప్రభుత్వానికి అవకాశం ఉంది, ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయండి. అన్ని స్కూళ్ళు కూడా కొంతవరకైనా బీద ప్రజలకు బీద ప్రజలకు ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. చాలా మంది మీ మీద నమ్మకం లేకనే గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించలేకపోతున్నారు. కానీ ఆ ప్రైవేట్ స్కూళ్ళ మీద కూడా కొంచెము అవకాశం ఉన్నది. కార్పొరేట్ స్కూళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద విద్యార్థులు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే జీవోలో ఉన్నది. ఆ జీవోని మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? ఒక బొట్టు కూడా స్కూలు మీరు బ్రహ్మాండంగా చేసిరు, అది మీ మీ అబ్బాయి పేరు మీద చేసిరు. చాలా దానికి కృతజ్ఞతలు కూడా ప్రజలు మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు సార్. కానీ జీవోని కూడా ఇంప్లిమెంట్ చేయండి. మిగతా స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో చదువుకునే స్కూళ్ళలో పిల్లలకి ఆ ఒక కొంచెమైనా వెసులుబాటుకు వచ్చే అవకాశం ఉంటది. బొట్టు కూడా స్కూలు ఓన్లీ నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా ప్రజలకందరికైతే రాదు కదా సార్. ఓన్లీ ఆ లోకల్లో ఉన్న కొంతమంది పిల్లలకి అది వర్తిస్తుంది కదా. మిగతాగా ఇలాంటి స్కూళ్ళు అన్ని అన్ని ఏరియాలలో మీరు స్థాపించకపోవచ్చు, కానీ ఉన్న అవకాశం ప్రభుత్వంకి వెళ్ళి ఉన్న జీవోని మీరు ఇంప్లిమెంట్ చేయాలి. మీరే క్వశ్చన్ చేస్తున్నారు, ఈ దొంగలు జీవోని ఇంప్లిమెంట్ చేస్తలేరు. నల్గొండ జిల్లాలో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బొట్టుగూడలో బ్రహ్మాండమైన స్కూలు ప్రారంభించాడు. ఆ స్కూలు రాష్ట్రంలో కానీ దేశంలో కూడా ఎక్కడ లేనంత విధంగా అన్ని వసతులను కల్పించి గొప్పగా కార్పొరేట్ స్కూళ్ళని మించి అంత గొప్పగా స్కూల్ని బ్రహ్మాండంగా అక్కడ ప్రారంభించాడు. ఆ సమయంలో ఆ మన మంత్రి గారే, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న మన మంత్రి గారే ఒక మాట ఆయన నోటితోటే మాట్లాడిండు. విద్య గురించి ఎంత చక్కగా చెప్తుండ్రు, కార్పొరేట్ స్కూళ్ళ గురించి ఎంత క్లుప్తంగా చెప్తుండ్రు. ఒకసారి ఈయనే ప్రయత్నం చేద్దాం. ఒక మంత్రి గారే వారే ఈ మాట మాట్లాడారు, ఒకసారి చూద్దాం.
ఛాన్స్ వస్తే తప్పకుండా నేను చెప్తున్నా, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసే ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవాలి. ఆడు పేదవాళ్ళు వస్తారు ఇంటికి ఇంటికి ఇప్పుడు ఈ అడ్మిషన్ సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన కానీ నారాయణకు ఈ బ్రాంచ్కు చేశాను ఎంత రానండి, మూడు లక్షలు అది రెండే మూడు రూపాయలు. ఆయన మేము ఎట్లా ఇట్లా గవర్నమెంట్ కానీ మొదలు కానీ మూడు బాగుంటారు. మనం ఫోన్ చేయగానే సార్ మంచి సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండు లక్షలు దాని ఫీజు చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్య అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం లేదు, ఇరవై ఐదు శాతం పేదోళ్ళకి సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు వాళ్ళ కార్పొరేట్ పేదవాళ్ళని దోచుకుంటున్నారు.
ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారే కార్పొరేట్ స్కూళ్ళకి ఫోన్లు చేస్తే అదే మూడు లక్షలున్న ఫీజు మంత్రి గారు చెప్తేనే అని ఆయన మాటలో ఒక మాట చెప్పారు. ఎంతమంది మీకు ఫోన్ చేసి చెప్తారు సార్ విద్యార్థుల తల్లిదండ్రులు, మాకు ఈ స్కూల్లో నాకు ఇంత ఫీజు ఉంది సార్ అని మీకు ఎంతమంది మీకు కాంటాక్ట్ అయ్యి చెప్పగలుగుతారు? మీరు అధికారంలో ఉన్నారు అంటే ఆ స్కూల్లో ఎంత మోసం చేస్తున్నారని మీకు వాస్తవానికి మీకు తెలుసు. తెలిసినా కూడా మీరే విద్యా హక్కు చట్టం అని వాళ్ళు తూట్లు ఓడుస్తున్నారు అంటే ఎవరు తూట్లు ఓడుస్తున్నారు అనేది ఒకసారి మీరు మీరు మంత్రి గారై ఉండి మర్చిపోయి మాట్లాడిరా, లేక మీరు మంత్రి అయి మాట్లాడిరా? అసలు మీరు మీకు అవకాశం ఉన్నా కూడా ఎందుకు చేస్తలేరని నేను మీరు మాట్లాడిన మాటలే మీరే కార్పొరేట్ స్కూళ్ళల్లో ఎంత మోసం జరుగుతుంది, ఎంత ఫీజుల కొరకు ఎంత ఇబ్బందులు పెడతారు, ప్రజలకి విద్య ఎంత ముఖ్యమైనది, సాధారణ ప్రజలు చదువుకుంటే వాళ్ళు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే విద్యనే ముఖ్యమని మీరు ఎంత క్లియర్ గా ఎంత మంచి మనసుతోటి మీకు చెప్పారు సార్. కానీ మీరు మంత్రి అయి మీకు అవకాశం ఉన్నది, మీ చేతిలో ఉన్నది, కానీ మీరే ఆ చట్టానికి తూటు ఓడుస్తున్నారని మీరు మంత్రి గారు ఉండి మాట్లాడితే మరి ఎవరు ఆ ఆ విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి మన రాష్ట్రంలో?
మీరు ముఖ్యమంత్రి గారికి చెప్పవచ్చు కదా, మీరు మీ మీరు ఇవి ఈ తూట్లు వరుసలని మీ మనసులో ఉన్నది, ఆ చట్టము ఆ ఉన్నదని మీకు తెలుసు, మరి మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? ప్రజలపైన ప్రేమ ఉన్నట్టు మీరు ఏ విధంగా ప్రజలు మిమ్మల్ని నమ్మాలి? ఆ ఒక స్కూల్ మీరు చేసిరు, దానికి చాలా కృతజ్ఞతలు. కానీ చట్టం కూడా ఉన్నదని మీ నోటితోనే చెప్పిరు. కార్పొరేట్ స్కూల్ ఎంత ఇబ్బందులు పెడుతున్నాయి ప్రజలని తెలుసు, కానీ జీవో ఉన్నదని కూడా తెలుసు. మరి ఆ జీవోని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? మీ ముఖ్యమంత్రి గారికి ఈ జీవో గురించి తెలిసి కూడా ఇంప్లిమెంట్ చేస్తారంటే మీరు ప్రజల పక్షాన ఉన్నట లేక కార్పొరేట్ స్కూళ్ళకే ఉన్నట? ఇలాంటి మీటింగ్లలో మాట్లాడుతున్నారు తప్ప అది ఎందుకు వాస్తవానికి మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారని ఇది చూడండి. ఇలాంటి విషయాల గురించి వాళ్ళు మాట్లాడిన మాటల గురించి మనం లేవనెత్తే ప్రయత్నం చేస్తుంటాం. విద్యా హక్కు చట్టం అమలులోకి తీసుకురావాలని చాలా ప్రయత్నం చేసే ప్రయత్నం నేను చేస్తుంటా. మీరు సపోర్ట్ చేయండి, మీరు కామెంట్ లో కూడా తెలియపరచండి. ఈ విద్యా హక్కు చట్టం కంపల్సరీ తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఈ అధికారంలో ఉన్నప్పుడు వచ్చే ప్రయత్నం మన వంతుగా ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.